ఫోన్లు గన్లు అన్నింటిని తీరా. ఏంట్రా?
ఎలుకరా.
రారా. ఏయ్ త్వరగా రారా, రా వెళ్దాం పదా.
వెళ్దాం.
బ్రో బ్రో మీరు చెప్పినట్టే అరగంటలోనే చనిపోయాడు బ్రో. మీరు భయంకరమైన మనిషి బ్రో.
జీ, వీడు ఒంటరిగా పోతాడనుకున్నాను, కానీ వీడు పోతూ పోతూ నలుగురు తీసుకెళ్తా నేనే ఎదుర్కోలేదు.
గురు, అన్నగారి నగలు తీసుకెళ్ళిపోదామా గురు?
అది క్రైమ్, పోలీసు వాళ్ళ దగ్గర ఇరుక్కుంటే పెద్ద సమస్య అవుతుంది. మూసుకొని ఊరికే రారా.
రా బ్రో.
శవాన్ని వదిలేసి వెళ్ళిపోవచ్చు, ఎవడైనా నగలు వదులుకుంటాడా? ఛై!
బ్రో ఎందుకు బ్రో ఇలా చేస్తున్నారు?
నేనేం చేశాను గురు?
ఆ ఎస్ఐ పర్స్ కొట్టేశారుగా.
అది మీకెలా తెలుసు గురు?
వాడు మీ భుజం మీద జాలిపడి ఏడుస్తున్నాడు.
అమ్మో! ఇదిగో నువ్వే ఉంచుకో.
ఏమండి, ఇక్కడ ఎంత పెద్ద సమస్య జరుగుతుంది, మీరు పర్సు దొంగలిసి తీసుకొచ్చారు. దేవుడా, మీ ఫ్రెండ్షిప్ నాకు వద్దురా స్వామి, కుదిరితే ఫ్యూచర్లో చూసుకుంటా.
హలో హలో హలో, ఇదంతా అలా ఆగేది కాదు. మన నలుగురం కలుసుకుంది శనీశ్వరుడు నీడలో. అంత త్వరగా మనకున్న ప్రాబ్లం సాల్వ్ అవదు, ఇకపైనే మనకుంది.
మన నలుగురికి కండం ఇప్పుడే స్టార్ట్ అవబోతుంది. మనం మళ్ళీ కలిసామంటే ఒకటి అది కోర్టు అయి ఉంటుంది, లేదా జైలు అయి ఉంటుంది. అలా నాకు అనిపిస్తుంది. చూద్దాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
రామయ్య వస్తావయ్యా, రామయ్య వస్తావయ్యా. ఈరోజు హోలీ పండగ, వీళ్ళెందుకు వేడుక చేసుకున్నారు? అందరూ ఫుల్గా కొట్టి పక్కేశారా? రక్తం బాసు. రే గుండు, ఏంటి బాసు, ఎవడు నీ గుండు మీద డ్రిల్లింగ్ మిషన్ దింపాడు? బాసు, బాసు, మధ్యని తొక్కతే.
నా ఫోన్నే కట్ చేస్తావా? ఇదిగో ఉండు.
రేయ్, నా రెండు నెలల జీతం అక్కడ రా గుండు. మధ్యని దొక్కతే. ఏంటే
ఏంటి ఫోన్ చేస్తే కట్ చేస్తున్నావు? సులోచనతో ఉన్నావా?
ఓ, ఏమైంది?
ఏంటి కంగారు పడుతున్నావు? తను ఊరు పోసుకుందా?
బా, ముందు నన్ను మాట్లాడు.
చెప్పి చావు.
నా గుండు బాస్ ఉన్నాడే.
ఓ, ఆడికి సెటప్ చేసి అంతగా దిగజారేవా?
అవును, అతనికి ఒక బాక్స్ సెటప్ చేయాలి. మొద్దు మామ, గుండు బాస్ చచ్చాడే. మన కొట్లో పనిచేసే ముగ్గురుతో పాటు రెగ్యులర్ గా కమిషన్ తీసుకోవడానికి వస్తాడు పోలీసు. అందరినీ ఎవడో షూట్ చేసి వెళ్ళిపోయాడే.
హే, ఏమంటున్నావు? నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా? ఒంటరిగా ఉన్నావా? చుట్టూ ఎవరైనా ఉన్నారని చూసావా?
నేను ఎగ్జిబిషన్ వచ్చి నా తిరిగి చూడడానికి.
నేను చెప్పినట్టు విను.
ఏం చేయమంటావు? ఓ ఓహో, ఓకే. ఈ ప్లాన్ ఎప్పుడప్పుడు నాకు బెడ్స్ కొట్టేలా ఉంది. దీని దగ్గర జాగ్రత్తగా ఉండాలి. Hello, police station.
నిన్న బార్కు ఒక నలుగురు డ్రింక్ చేయడానికి వచ్చారు. రెండు వేల దొంగ నోట్ని ఎక్స్చేంజ్ చేయాలని చూశారు. దాన్ని కనిపెట్టిన బార్ ఓనర్ పక్కనే ఉన్న లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేశారు. ఒక పోలీస్ టీం దీన్ని ఎంక్వైరీ చేస్తున్నప్పుడే అక్కడున్న నలుగురిని చంపేసి బార్ ఓనర్ని చంపేసి వెళ్ళేటప్పుడు బార్ ఓనర్ మెడలో ఉన్న పదిహేను కిలోల గోల్డ్ని స్మార్ట్గా దొంగతనం చేశారు. ఇందులో ముఖ్యమైన విషయం, దీన్ని చూసి షాక్ అయిన బార్లో పనిచేసే మేనేజర్ ఆయన బాగా షాక్కు గురయ్యి మాట్లాడలేని పరిస్థితికి వచ్చాడు.
సార్, మీరు ఎవరినైనా అనుమానిస్తున్నారా సార్?
ఇదే విధంగా ఇంతకు ముందు ప్రయత్నించిన మొత్తం ఆ దొంగ నోట్ల టీం అనేది ఒకటి ఉంటుంది కదా, వాళ్ళందరిని పట్టుకొని ఒకే చోటుకు తీసుకొచ్చాం.
ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతోంది.
పోయిందేదో పోయింది, పదిహేను కిలోల బంగారం అని మీరు ఎలా అంటున్నారు సార్?
ఆ మేనేజర్ మాట్లాడలేని పరిస్థితిలో ఎలాగోలా కనిపెట్టి ఐడెంటిటీ చేసి కన్వే చేశారు. ఆ తర్వాత ఆయన మాట్లాడలేకపోయారు.
రే, ఆ వీడియోని ఎంతసేపని చూస్తావురా?
ఇప్పుడు జరుగుతున్న ఇన్వెస్టిగేషన్తో నేనేది కరెక్ట్గా చెప్పలేను.
మధు, మనం సౌరిని వేసేయడానికి ఒక టీంను పంపించాం.
Sorry, no more question, no more comments.
కానీ ఏదో ఒక టీం దూరిపోయి అందరినీ వేసేశారు.
వీలైనంత త్వరగా మేము వాళ్ళని పట్టుకుంటాం. సో మేము ఐడెంటిఫై చేసేంత వరకు కాస్త ఓపికగా ఉండండి.
సో మనం గ్రేట్ ఎస్కేప్. నేను రిపీట్ మోడ్లో ఉన్నాను రా.
రే, నువ్వు అనుకునే తప్పురా.
ఏ?
ఇలా చూడరా, డిపార్ట్మెంట్లో ఉన్న న్యూస్ వేరే, మీడియాలో చెప్తుంది వేరే. నిన్న నేను ఏసీతో మాట్లాడాను. డిపార్ట్మెంట్కి చెందిన నలుగురిని వేసేయడం వల్ల డీజీపీ తెక్కతో రగిలిపోతున్నాడు. మొత్తం దొంగ నోట్ల ముఠాన్ని ఎంక్వైరీ చేస్తున్నాడు. వాళ్ళేమీ చెప్పలేదు, అందుకనే ఎంక్వైరీ పెద్దది చేయబోతున్నాడు.
ఓహో.
రే, ఇంకో విషయం, నిన్న మనం వరదరాజన్తో మాట్లాడిన ఫోన్ సంభాషణని సైబర్ క్రైమ్ నుంచి డిలీట్ చేయడానికి నేను పడరాని పాట్లు పడ్డాను తెలుసా? అది మాత్రం వాడి చేతికి చిక్కితే మన ఇద్దరం ఇక అవుటే. తర్వాత నువ్వు భయపడిపోయి మొత్తం అంతా చెప్పేస్తా.
అవునరా, వాగేసుంటాను. రే మధు, తొమ్మిది మందిని వేసేసి మీ డిపార్ట్మెంట్ నుండి తప్పించుకున్నారంటే వాళ్ళు మామూలు మనుషులయ్యుండరు.